మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood young hero Nithin Nithin అభిమానులకు శుభవార్తను తెలిపారు. ఈయన తండ్రిగా ప్రమోషన్ అయినట్టు సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. తాజాగా Nithin భార్య Shalini పండంటి మగ బిడ్డకు Baby Boy జన్మనిచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఇదే విషయాన్ని Nithin సైతం సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. తమ బిడ్డ చేతిని పట్టుకొని ఉన్నటువంటి ఒక ఫోటోని ఈయన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తమ కుటుంబంలోకి మరో ఒక కొత్త స్టార్ వచ్చారు అంటూ ఈయన తనకు బాబు పుట్టిన విషయాన్ని తెలిపారు. ఈ విధంగా Nithin తండ్రిగా ప్రమోట్ అయ్యారనే విషయానికి తెలియడంతో ఒకసారిగా అభిమానులు షాక్ అవుతున్నారు. అయితే గతంలో Nithin తండ్రి కాబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. కానీ ఈయన ఎక్కడ స్పందించలేదు. అదేవిధంగా తన భార్య బేబీ బంప్ ఫోటోలు కానీ సీమంతపు ఫోటోలు కానీ ఎక్కడ షేర్ చేయలేదు. ఇలా ఉన్న ఫలంగా తనకు బిడ్డ పుట్టారు అంటూ పోస్ట్ చేయడంతో అందరూ షాక్ అవుతున్నారు. ఈ క్రమంలోనే అభిమానులందరూ ఈయనకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక పలువురు సినీ సెలబ్రిటీలు ఈయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక సినీ నటి సమంత సమంత సైతం Nithin చేసిన పోస్ట్ పై స్పందిస్తూ ఓ my God congratulations అంటూ కామెంట్ చేశారు. మొత్తానికి పండగపూట సోషల్ మీడియా వేదికగా Nithin శుభవార్తను తెలపడంతో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక Nithin సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఈయన తమ్ముడు సినిమాతో పాటు రాబిన్ హుడ్ అనే సినిమాలలో నటిస్తున్నారు. ఇక రాబిన్ హుడ్ అనే సినిమా డిసెంబర్ ఇరవయో తేదీ విడుదలకు సిద్ధమవుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.